గింతంత సందిస్తే ఇల్లంతా నాదే అన్నట్టు పాపం మా అమ్మ ఖాళీగా ఉంటుంది, ఏ పని పాట లేకుండా అని యూట్యూబ్లో పనికెట్టుకుంటే జీతం వచ్చింది లేదు, లాభం పోయింది ఏం లేదు. కానీ అరే నేను యూట్యూబ్కి వస్తే ఫేమస్ అవుతావని అంటే నాకు అసలు అన్బాక్సింగ్ వీడియోలే ఇస్తలేదు. అందుకే కావచ్చు మా అమ్మ ఛానల్ పెరుగుతలేదు, గ్రో అవుతలేదు. ఇక నా చిన్న బంగారు పాదాలు వేసిపోతే నా చిన్న చిన్న అడుగులు ఎట్లా పడుతున్నాయో మా అమ్మకు కూడా పైసలు అట్లనే పడతాయి అని చెప్పేసి మా బిడ్డ అయితే ఆమె బంగారు పాదాలతోటి ఒక చిన్న అన్బాక్సింగ్ వీడియో అయితే చేసింది. సో చూస్తున్నారు కదా, మీరు అనుకున్నట్టే ఈ చెప్పుల్ని నేను మీషో నుండే తెప్పించిన. క్వాలిటీ మంచిగా ఉంది, ప్రతి పైసా వసూలు అవుతుంది. కానీ అట్లా అని తోపు తురుంకానని నేను చెప్పా, ఎందుకంటే ఈ చెప్పులు ఎంత సున్నితంగా వాడాలో నాకంటే మీకే బాగా తెలుసు. కాకపోతే దీంట్లో ఉన్న ఒక బెనిఫిట్ ఏంది అంటే డైలీ వర్క్ చేసే లేడీస్కి బయట ఎక్కువ చెప్పులు వేసుకొని ఉండడం వల్ల మనం క్వాలిటీ మంచిగా ఉండాలి, లైఫ్ ఉండాలని కొంచెము గట్టిగా బందోబస్తు ఉండేటివి వాడతాము. వాటితోటి మనకు మడిమల నొప్పులు వస్తాయి, ఇంకా వేళ్ళ కాడ పాదాల కాడ కూడా నొప్పులు వస్తాయి కదా, అవి బాగా ఇబ్బంది అవుతాయి అన్నట్టు. అట్లా అని ఇట్లా మెత్తటి చెప్పులు వేసుకొని పోయినామనుకో, వాష్రూమ్ వేసుకొని చెప్పులు వేసుకొని వచ్చిందని కింద నుండి మీద దాకా చూస్తారు. అట్లా కాకుండా మనం ఇవి వాడినాం అనుకోండి, దీనికి వచ్చిన స్టోన్స్ తోటి మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది మనకి. నార్మల్గా మనము బయటికి వెళ్ళినప్పుడు కూడా బయటికి వెళ్ళి వేసుకునే చెప్పులు లెక్కనే మంచి స్టైలిష్గా ఉంటాయి. అందుకే ఈ చెప్పుల్ని నేను మీకు రికమెండ్ చేస్తున్నా, మంచిగా ఉంటాయి. కాకపోతే కొంచెం సున్నితంగా వాడాలి, మొత్తం అగడబెగడు వాడకుర్రి, సున్నితంగా వాడుకుంటే మంచిగా ఉంటాయి. దీనికి సంబంధించిన లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తా, కాకపోతే కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తా, ఒకసారి చెక్ చేయండి. మంచిగా ఉంటాయి, కాకపోతే మనం వాడుకున్న దాన్ని బట్టే ఆగుతాయి. ఓకేనా? ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.